Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
కానీ పనికిమాలిన రాజకీయాలు బంద్ చేయండి. పేరు ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, చరిత్రలో ఎవడు మిగిలిపోతాడు, ఎవడు మిగిలిపోడు, మంచోడు మిగిలిపోడు, మంచి పని చేస్తే మిగిలిపోతాడు, అడ్డం పడితే చరిత్రలో కూడా మిగిలిపోడు. నేను ఎంపీగా ఇప్పుడు నెక్స్ట్ నేను కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ పోతా ఉన్నా. నేను ముఖ్యమంత్రి గారికి పర్సనల్గా మాట్లాడతాను. మా పార్టీ తరఫున, ఎందుకంటే మేము కూడా మీ దగ్గరకు వచ్చి స్పీచ్ ఇచ్చిపోడు కాదు, మా పార్టీ తరఫున కమిట్మెంట్గా ఉండాలని కిషన్ రెడ్డి గారిని కూడా లిఖిత పూర్వకంగా ముఖ్యమంత్రికి రాయమంటాను. నేను పర్సనల్గా మాట్లాడతాను. We will make sure that it happens. మీకు ఇండ్ల పట్టాలు ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళ వాగ్దానం ఉన్నది. ప్లస్ మీ ఇండ్ల పట్టాల కోసం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ పని అయ్యి ఉన్నది. కొందరు పని చేస్తున్నారు, కొందరు అడ్డం పడుతున్నారు. అడ్డం పడేటోళ్ళని అడ్డం పడొద్దని కోరుతా ఉన్నా. చిన్నగాని పెద్దగాని అడ్డం పడకండి. ఒక మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. వాళ్ళకి ఏం పెద్ద మీరు ఎకరాలు ఎకరాలు కూడా ఇచ్చేటిది కాదు. చిన్న చిన్న ప్లాట్లు ఇస్తారు ఒక్కొక్క వ్యక్తి. ఎలిజిబుల్ ఉన్న జర్నలిస్టులకి ప్లాట్లు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. దీనికి అనేక ప్రెసిడెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, I will make sure it happens. దయచేసి మీరు దీక్ష విరమించండి, దీక్ష విరమించండి. ఇప్పుడు నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను, ముఖ్యమంత్రికి రాస్తాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. మా పార్టీ తరఫున కూడా ఇవాళ మేము అపోజిషన్లో ఉన్నాం ఇక్కడ. రేపటి నాడు దేవుడి దయ వల్ల ప్రభుత్వంలోకి వచ్చినా కూడా ఇటువంటి కార్యక్రమాలు కొనసాగాల కాబట్టి పార్టీ తరఫున కూడా కమిట్మెంట్ ఇచ్చే విధంగా చేస్తాను. దయచేసి అందరూ మిత్రులకు కోరుతున్నది, దీక్ష దయచేసి విరమించండి. తప్పకుండా ఈ పని అయ్యేటట్టు మనం చేద్దాం. Thank you.